బిఆర్ఎస్ ఎమ్మెల్యేలను కోర్టుకు ఈడ్చిన మాణిక్యరావు ఠాకూర్. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత బీఆర్ఎస్ పార్టీని వరుస వివాదాలు వదలడం లేదు. అప్పటి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్పై చేసిన సంచలన ఆరోపణలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డిలు బుధవారం మదురై కోర్టుకు హాజరయ్యారు. తెలంగాణ పీసీసీ చీఫ్ పదవిని రేవంత్కు కట్టబెట్టడానికి డబ్బులు తీసుకున్నాడంటూ మాణిక్యరావు ఠాకూర్పై ఇద్దరు ఎమ్మెల్యేలు, ఆనాడు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆరోపణలు చేయడం మదురై కోర్టుకు మద్రాస్ హైకోర్టు బెంచ్లో మాణిక్యరావు ఠాకూర్ పరువు నష్టం దావా వేశారు. నాన్ బెయిలబుల్ వారెంట్ను ఎదుర్కొంటున్న ఆ ఇద్దరు ఆ పిటిషన్ విచారణ బుధవారం హాజరయ్యారు. కోర్టు వెలుపల ఇద్దరు వెయిటింగ్ హాల్లో బెంచ్పై కూర్చున్న ఈ ఫోటోలు మాణిక్యరావు ఠాకూర్ ట్విట్టర్లో చేశారు. రేవంత్ నుంచి 25 కోట్ల ముడుపులు తీసుకున్నాడని పీసీసీ చీఫ్ పోస్టును ఇప్పించారని ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి 2021 జూలై 3న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాణిక్యరావు ఠాకూర్పై ఆరోపణలు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన టైంలో రేవంత్ పైన మాణిక్య పైన ఆరోపణలు చేశారు. వీటిని సీరియస్గా తీసుకున్న మాణిక్యరావు ఠాకూరే గారు ఇద్దరికి వేరువేరుగా పరువు నష్టం దావా వేయనున్నట్లు నోటీసులు పంపారు. పలుమార్ల విచారణ జరిగిన వీరిద్దరు కోర్టుకు హాజరు కాలేదు. ఇప్పుడు మదురై హాజరు కాలేదు. వీరికి వారెంట్ ఇష్యూ చేసింది. చివరకు ఇప్పుడు మదురై కోర్టులో హాజరు కావాల్సి వచ్చింది. ఆడ బెంచ్ పై కూర్చున్న వాళ్ళిద్దరే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మీరు చూస్తున్నది.
యా, హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.